నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాకేష్ కుమార్. SriGuru-Ayu-Care Sanjeevini TV ద్వారా మనం ఈరోజు డ్రై స్కిన్ అంటే పొడి చర్మం గురించి ఈరోజు మనం ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాము. నార్మల్గా డ్రై స్కిన్ అనేది మనకు చాలామంది చలికాలంలో చూస్తుంటాము. కానీ ఈ కాలంలో సంవత్సరాంతం మన దగ్గర పేషెంట్స్ వస్తుంటారు. కాళ్ళు పలుగుతున్నాయి సార్, చేతులు పలుగుతున్నాయి సార్, పెదాలు పలుగుతున్నాయి సార్ అని చెప్పేసి వస్తుంటారు. యాక్చువల్లీ ఇవన్నీ డ్రై స్కిన్ అనేది ఒక సీజన్కి వచ్చేది కాకుండా ఇప్పుడు టోటల్ సంవత్సరం మొత్తం వస్తుంది. అంటే దాంట్లో హైడ్రేషన్ అనేది ఒకటి ఉంటుంది. మనం సరే సమతుల్య నీళ్లు సరిగ్గా తీసుకుపోవడము, పోషకాహార లోపం ఉండడం వల్ల, విటమిన్స్ లోపించడం వల్ల, ఎక్కువగా ఏసీకి అలవాటు పడడం వల్ల చాలామంది ఏం చేస్తుంటారంటే 24/7 ఫ్రిడ్జ్ నీళ్ళు ఎక్కువ తాగుతుంటారు. ఓకే, ఎండాకాలం అయితే కంపెన్సేషన్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఒక అలవాటులో భాగంగా అయిపోయింది. అది రోజువారీ భాగంగా చల్ల నీళ్ళు తాగడం కంపల్సరీ అయిపోయింది. దాని నుంచి మన బాడీలో మాయిశ్చరైజేషన్ అనేది ఉంటుంది, తేమ అనేది ఒక ఆయిల్ గ్లాండ్స్ అనేది ఉంటుంది. ఎక్కువగా చల్ల నీళ్ళు తీసుకునడం వల్ల ఆ తేమ అనేది మొత్తం నశించిపోతుంది. దానివల్ల మనకు డ్రై స్కిన్ అనేది వస్తుంటుంది. ఈ డ్రై స్కిన్ అనేది కొంతమందికి చేతిలో రావచ్చు, కొంతమంది చేతిలో వచ్చే వాళ్ళకు కొంతమందికి జెనెటిక్ కారణాలు కూడా ఉంటాయి, కొంతమందికి లైఫ్ స్టైల్ డిజార్డర్స్, ఇంతకుముందు చెప్పాను కదా, మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, ఎక్కువగా ఏసీలో ఉండడం కానీ, ఎక్కువగా చల్లనీళ్ళు తీసుకోవడం వల్ల డ్రై స్కిన్ అనేది వస్తుంటుంది. అయితే మనం ఈరోజు డ్రై స్కిన్ గురించి చాలా లక్షణాలు ఏంటంటే కొంతమందికి రక్తం ఎక్కువగా వస్తుంటుంది అనమాట, విపరీత మంట ఉంటుంది, కొంతమంది విపరీతమైన దురద ఉంటుంది. కొంతమంది పిల్లలు వస్తుంటారు, సార్ చిన్న ఉన్నాడు, ఈ చలికాలంలోనే మా అబ్బాయికి కాళ్ళు చేతులు పలుగుతుంటాయి సార్, మరి ఎక్కడ చూపించినా తగ్గట్లేదని చెప్పేసి మా దగ్గరికి వస్తుంటారు. ఒక చిట్కా వైద్యం తెలుసుకుందామండి. ఇది చాలా శాస్త్రీయంగా నిరూపించబడినది. దీంట్లో ముందుగా మనము ఒక 500 ml అంటే అర్ధ లీటరు ఒక ఫ్రెష్ చెరుకు రసం అనేది తీసుకోవాలండి. దాంట్లో నిమ్మకాయలు కానీ అల్లం కానీ ఏది కలపకూడదండి. ఆ ఫ్రెష్ జ్యూస్ అనేది తీసుకొని ఒక స్టీల్ పాత్ర ఉండాలి. మళ్ళీ దాంట్లో కూడా అల్యూమినియం పాత్ర అనేది యూజ్ చేయకూడదండి. స్టీల్ పాత్రలో ఉడకబెట్టాలి. 500 ml ఉడకబెట్టినప్పుడు మనకు 1/4 రేషియో అనేది అంటే 120 ml వరకు ఆ విధంగా అయ్యేటట్టు మనము ఉడకబెట్టాలి. ఆటోమేటిక్ తర్వాత 125 ml వరకు అయిన తర్వాత ఆటోమేటిక్ చల్లార్చాలి. మళ్ళీ ఫ్యాన్ కింద కూడా పెట్టకూడదు. నార్మల్గా చల్లబరిచిన తర్వాత మనం దాంట్లో ఒక 2 నుంచి 3 శుద్ధ దేశీ ఆవు నెయ్యి అనేది కలపాలి. కలిపేసి ఆ రోజు సాయంత్రము మనము డిన్నర్ అనేది చేయకుండా డైలీ సాయంత్రం ఇది ఏదైతే ప్రిపరేషన్ ఇప్పుడు చెప్పానో ఆ ప్రిపరేషన్ రోజు ఒక నెల వరకు మనం కంటిన్యూస్ అనేది ఈవినింగ్ పూట సేవించాలండి. ఇది డైలీ చేసుకునే ప్రక్రియనండి. ఈరోజు చేసుకొని మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ రేపు చేసుకుంటామంటే కుదరదండి. డైలీ ఇది చేసుకుంటే కంపల్సరీ ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. అలాగే డ్రై స్కిన్ అనేది పూర్తిగా నయమవుతుంది. ఇంకా కొంతమందికి ఏం చేయాలి, అలాగే డ్రై ఇది చెరుకు రసంతో పాటు డైలీ నైటు అంబిలికస్ అనేది ఉంటుంది, బొడ్డు అనేది ఉంటుంది. మనకు ఏదైతే తల్లి నుంచి మనకు ఏదైతే సపరేట్ చేసినప్పుడు కట్ చేస్తారో ఆ బొడ్డులో మనము డైలీ నైట్ కానీ ఉదయం కానీ నువ్వుల నూనె కానీ ఆవల నూనె కానీ రోజు ఆ బొడ్డు నిండా నింపాలండి. ఒక 5 ml పట్టొచ్చు, 10 ml పట్టొచ్చు, ఒక్కొక్కరి బాడీ సైజ్ బట్టి. అది రోజు వేస్తుంది ఏంటంటే మొత్తం బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది ఆయిలింగ్ అనేది. దాని నుంచి కూడా చాలా వరకు మనకు డ్రై స్కిన్ అనేది నివారించవచ్చండి.